రామరాజు మార్నింగ్ వాకింగ్కి వెళ్తాడు. ఇంతలో శ్రీవల్లి అందరికీ కాఫీ ఇచ్చి మామగారు గుడ్ మార్నింగ్ అండి అని పలకరించి కాఫీ ఇవ్వబోతుంది. నేను వాకింగ్ చేసొచ్చాక తాగుతానమ్మా అని అంటాడు రామరాజు. అయ్య బాబోయ్, ఖాళీ కడుపుతో వాకింగ్ చేస్తే నీరసం వచ్చేయదు, అట్ట ఎప్పుడు చెయ్యొద్దు, మంచిది కాదు. ఒక కాఫీ కడుపులో పడితే ఉంటుంది కదా అని అంటుంది. దాంతో రామరాజు సరేనని కాఫీ తీసుకుంటాడు. ఏంటి బుజ్జమ్మ, కొత్త కోడలికి అప్పుడే పనులు చెప్తున్నావా అని అంటాడు రామరాజు. శ్రీరామ శ్రీరామ, నేను పనులు చెప్పడం ఏంటండి, మీ కొత్త కోడలే మాకు ఉదయాన్నే షాక్ ఇచ్చింది. 4ంటికే లేచి మేము ముగ్గురం చేసే పనులన్నీ తను ఒకతే చేసేసింది మేము లేచేసరికి అని అంటుంది వేదవతి.